Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. Hyderabad V C I ప్రధాన కార్యాలయంలో VCI అవతరణ దినోత్సవం. ముఖ్య అతిథి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు Mustyala Shankar. Calendar of events. Gandhi మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి. ఘనంగా GANDHI జయంతి వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్బులు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. Hyderabad V C I ప్రధాన కార్యాలయంలో VCI అవతరణ దినోత్సవం. ముఖ్య అతిథి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ముస్త్యాల శంకర్. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పదకొండు మంది సభ్యులతో స్థాపించిన వాసవి క్లబ్స్ రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై మూడున శాఖోపశాఖలుగా విస్తరించి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్గా అవతరించిందని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, పబ్లికేషన్స్ కాన్స్టిట్యూషన్ బైలాస్ కమిటీల చైర్మన్ ముస్త్యాల శంకర్ అన్నారు. హైదరాబాద్లోని VCI ప్రధాన కార్యాలయంలో సెప్టెంబర్ ఇరవై మూడున ఆయన VCI పతాకాన్ని ఎగురవేశారు. VCI అవతరణ దినోత్సవం సందర్భంగా ముస్త్యాల శంకర్ సంక్షిప్తంగా మాట్లాడారు. అరవై నాలుగు సంవత్సరాల VCI ప్రస్థానాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో VCI ప్రధాన కార్యాలయ సీఈఓ మరియు సిబ్బంది పాల్గొన్నారు. వివిధ జిల్లాల్లో కూడా VCI అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఘనంగా GANDHI జయంతి వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్బులు. అక్టోబర్ రెండున మహాత్మా GANDHI, లాల్ బహదూర్ శాస్త్రుల జయంతిని వాసవి క్లబ్బులు ఘనంగా నిర్వహించాయి. ఇద్దరు దివంగత నాయకుల విగ్రహాలు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా GANDHI అహింసా పోరాటాన్ని గుర్తుకు తెచ్చుకొని ఆయనకు ఘనంగా నివాళులర్పించాయి. ఈ సందర్భంగా వివిధ వాసవి క్లబ్బులు నిర్వహించిన కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి.
V two zero four A Vasavi Club Manikanta Sattenapalli. V two zero four A జిల్లా Vasavi Club మణికంఠ సత్తెనపల్లి ఆధ్వర్యంలో స్థానిక సబ్ జైలు వద్ద ఉన్న మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Vanama Nageswararao, secretary Pendela Sambasivarao, treasurer Suresh Srinivasarao, vice president Koppa Ravuri Kasi, joint secretary Anumulasetty Venkateswarlu, న్యాయవాది దివ్యల శ్రీనివాసరావు, పట్టణ ARYA VYSYA సంఘం అధ్యక్షులు మద్ది వెంకటేశ్వర్లు, ఫ్యామిలీస్ క్లబ్ అధ్యక్షులు పోతుగంటి రామ కోటేశ్వరరావు, జువ్వాజీ మోహన్ రావు, బాల నాగ కోటేశ్వరరావు, శ్రీరామ్ సత్యనారాయణ, బెల్లంకొండ నాగసాయి ప్రసాద్, మాతంగి సాంబశివరావు, సరికొండ రమాదేవి, శ్రీధర్ బాబు, కొండలు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. V two zero nine A Vasavi Club Betamcherla. V two zero nine A జిల్లా Vasavi Club బేతంచెర్ల ఆధ్వర్యంలో మహాత్మా GANDHI లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కార్యక్రమాన్ని అమ్మవారి శాలలో ఘనంగా నిర్వహించారు. రీజన్ సెక్రటరీ బొగ్గారపు ధనుంజయ్, క్లబ్ అధ్యక్షులు గొంతా వెంకట సుబ్బయ్య గుప్తా, కార్యదర్శి మలిపెద్ది వెంకటరమణ, కోశాధికారి ఇంటికేల మధు సురేంద్ర మరియు సభ్యులు పాల్గొన్నారు. V two one zero A Vasavi Club Sarpavaram junction. V two one zero A Vasavi Club Sarpavaram junction ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వీట్ బాల్స్ చల్లే కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
Vasavi Club Vanitha couples club Bhimeswara Swamarlakota. V two one zero A జిల్లా Vasavi Club Vanitha couples club Bhimeswara Samarlakota ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పిల్లలకు చాక్లెట్లు పంపిణీ చేశారు. తర్వాత సబ్బులు తయారు చేసిన స్వీట్ బాల్స్ను జెడ్పీ పాఠశాల ఆవరణంలో నాటారు. విద్యార్థులకు మొక్కలు నాటడంపై అవగాహన కలిగించారు. ఆర్ఎస్ కటకం రత్నకుమారి, రెండు క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు.
Vasavi club Jaggampeta V two one zero A జిల్లా Vasavi CLUB జగ్గంపేట ఆధ్వర్యంలో మహాత్మా GANDHI విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం హైవే పక్కన ఉన్న చైతన్య స్కూల్ గ్రౌండ్స్లో సీడ్ బాల్స్ను నాటారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మొక్కలు నాటడంపై అవగాహన కలిగించారు. V two zero nine A Vasavi club Tadipatri V two zero nine A జిల్లా Vasavi CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో GANDHI జయంతిని పురస్కరించుకొని శ్రీకృష్ణ వృద్ధాశ్రమంలో అన్నదానం చేశారు. బైసాని వెంకట శివప్రసాద్ దాతగా వ్యవహరించారు. సెక్రటరీ రామకృష్ణ, ట్రెజరర్ తరుణ్, నాగభూషణం గుప్తా, సంతోష్, శంకరయ్య, వల్లపూడి సుబ్బారావు, శివశంకర్, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు. V one zero one A Vasavi club Warangal V one zero one A జిల్లా Vasavi CLUB వరంగల్ ఆధ్వర్యంలో మహాత్మా GANDHI లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం క్లబ్ సభ్యులు కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు తయారు చేసిన సీడ్ బాల్స్ను విశ్వవిద్యాలయ ప్రాంగణంలోని నాలుగు చెక్ డ్యాములు, ఇతర ప్రదేశాల్లో నాటారు. ఈ కార్యక్రమంలో university registrar Mallareddy, steel seal ball incharge Gunda Prakashrao, club secretary Parella Veeranna, incharge president Thota Markandeya, vice governor Gummadavelli Satyanarayanarao, R C Pulluru Kishore, Z C Guntur Venkatanarayana, Vallala Prithviraj తదితరులు పాల్గొన్నారు. V one zero three A Vasavi club Vanitha Kotagalli V one zero three A జిల్లా Vasavi CLUB వనితా కోటగల్లి ఆధ్వర్యంలో GANDHI జయంతి సందర్భంగా ఆరుగురు పేద ARYA VYSYA మహిళలకు చీరలు మరియు పింఛన్లు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్, గౌరవ అతిథిగా గాదే సుదర్శన్ గుప్తా హాజరయ్యారు. క్లబ్ అధ్యక్షులు Deekonda Kiranmayi, secretary P Sangeetha, cashier K Vijayalakshmi, Pendala Srinivas, Ashok, P Godavari, P Naganath Gupta, Deekonda Venkatesham, C Manikyam తదితరులు పాల్గొన్నారు. V two zero nine A Vasavi club Vanitha Pragathi Nandyal V two zero nine A జిల్లా Vasavi CLUB వనితా ప్రగతి నంద్యాల ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Srilakshmi, treasurer Sushma, district incharge Padmapriya, Z C Nagasailaja తదితరులు పాల్గొన్నారు.
V two eleven A Vasavi Club Central, Vasavi Club Vanitha Punganur. V two eleven A జిల్లా Vasavi Club Central, Vasavi Club Vanitha Punganur ఆధ్వర్యంలో GANDHI జయంతి సందర్భంగా డయాలసిస్ కేంద్రంలో రోగులకు పండ్లు, బ్రెడ్ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్టీలు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.